హలో అండి, welcome back to our channel our kitchen plate. ఈరోజు మనం చూడబోతున్న రెసిపీ ములక్కాడ అలాగే గుడ్డు కాంబినేషన్లో చాలా బాగుందండి. ఇలా గుజ్జు కూర అయితే చేశాను, గ్రేవీ టైపు. టేస్ట్ చాలా బాగా వచ్చింది, కూర కూడా చాలా కమ్మగా భలే బాగుంది. మస్ట్ ట్రై రెసిపీ అని అయితే చెప్పొచ్చు. ఇంకా అస్సలు ల్యాక్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ప్యాన్ వేడవ్వగానే చెక్క, లవంగ, యాలుక యాడ్ చేసుకోవాలి. అలాగే వన్ టేబుల్ స్పూన్ వరకు ధనియాలు, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, అలాగే ఏడు ఎనిమిది జీడిపప్పు గుండ్లు వేసుకొని సన్నని సెగ మీద ఫ్రై చేసుకోవాలి. ఒక్క సెకండ్ ఆగిన తర్వాత వెంటనే ఇక్కడ పచ్చి కొబ్బరి తీసుకున్నాను నేను. ఒక ఐదు ఇంచుల వరకు సన్నగా ఉన్న పచ్చి కొబ్బరిని కూడా యాడ్ చేశాను. ఈ పచ్చి కొబ్బరి కూడా వీటితో పాటు కొంచెం ఫ్రై అయిన తర్వాత గసగసాలు ఉంటాయి కదా, గసగసాలు కూడా ఒక టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేస్తున్నాను. గసగసాల ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది ఏ కర్రీకైనా సరే. వన్ టేబుల్ స్పూన్ వరకు గసగసాలు యాడ్ చేసిన తర్వాత గసగసాలు అనేవి వెంటనే ఫ్రై అవుతాయి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత అయినా సరే వేసేయచ్చు. ఇదిగోండి, ఇవి మొత్తం ఫ్రై అయిపోయాయి నాకు. వీటి మొత్తాన్ని నేను చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసేస్తున్నాను. మిక్సీ జార్లో వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని మెత్తగా పేస్ట్లా పట్టుకోవాలి. ఇదిగోండి, థిక్ కన్సిస్టెన్సీ పేస్ట్ అనేది వచ్చేసింది. ఇది మొత్తం ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకొని ఒక పక్కన పెట్టేసుకుంటున్నాను. ఈ కర్రీ ఏదైతే ఉందో మధ్యలో వాడుకోవటానికి ఒక పక్కన పెట్టేస్తున్నాను. ఇప్పుడు అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసి ములగ ముక్కలు, ఇక్కడ నేను ఒక పన్నెండు ములగ ముక్కల వరకు తీసుకున్నాను. ఇవి కూడా లైట్గా కొంచెం సాల్ట్ వేసి ఫ్రై చేసుకోవాలి. మూత పెట్టేస్తే వెంటనే మగ్గుతాయి. ఇదిగోండి, నేను మూత పెట్టి మగ్గనిస్తున్నాను ములగ ముక్కల్ని. ఒక ఐదు నిమిషాల లోపే ములగ ముక్కలన్నీ ఇలా మగ్గిపోయాయి. ఈ మగ్గిపోయిన ములగ ముక్కల్ని ఒక బౌల్లోకి తీసేసుకొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో వన్ టేబుల్ స్పూన్ వరకు మళ్ళీ ఆయిల్ని యాడ్ చేస్తున్నాను. ఇందాక యాడ్ చేసిన ఆయిలే మిగిలిపోయింది కాబట్టి ఇప్పుడు చాలా తక్కువ ఆయిల్ని యాడ్ చేశాను. ఆయిల్ వేడైన తర్వాత వన్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర వేసేసి, ఇదిగోండి ఇక్కడ నేను మూడు మీడియం సైజు ఉల్లిపాయలను అయితే తీసుకున్నాను. ఫైన్గా చాప్ చేసేసుకొని ఆనియన్స్ని కూడా యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ కొంచెం ఫ్రై అయిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసి ఫ్రై చేస్తున్నాను. ఇదే టైంలో కొంచెం కరివేపాకును కూడా యాడ్ చేశాను. ఇవి మొత్తం మూడు మిక్స్ అయ్యే వరకు మిక్స్ చేసేసుకొని ఒకసారి లిడ్తో కవర్ చేసుకొని కొంచెం సేపు మగ్గనివ్వాలి. ఇదిగోండి, ఒక ఐదు నిమిషాలు మగ్గిన తర్వాత ఇలా ఉంది. ఈ టైంలో నేను కొంచెం ఉప్పు అలాగే పసుపు, తగినంత పసుపు కూడా యాడ్ చేశాను.
కారం కూడా యాడ్ చేస్తున్నాను. ఒక రెండున్నర టేబుల్ స్పూన్స్ వరకు కారాన్ని కూడా యాడ్ చేశాను. ఈ కారం అనేది మన టేస్ట్ తగినట్లుగా అడ్జస్ట్ చేసుకోవచ్చు. నేనైతే రెండున్నర టేబుల్ స్పూన్స్ యాడ్ చేశాను. ఈ మసాలాలు మొత్తం ఒకసారి కలుపుకున్న తర్వాత ఇక్కడ నేను మూడు మీడియం సైజు టమాటోలను అయితే తీసుకున్నాను. వీటిని కూడా బాగా ఫైన్గా చాప్ చేసేసుకొని ఇవి కూడా యాడ్ చేసుకోవాలి. ఉల్లిపాయ, టమాటో, మసాలాలు మొత్తం మిక్స్ చేసేసుకోవాలి. ఒక రెండు నిమిషాలు మగ్గిన తర్వాత ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ములగ ముక్కలు ఉన్నాయి కదా, అవి కూడా యాడ్ చేసేసుకోవాలి. ఇవి మొత్తానికి ఒకసారి లిడ్ పెట్టి కవర్ చేసి ఒక ఐదు నిమిషాలు కుక్ చేయాలి. ఒక ఐదు నిమిషాలు మగ్గిన తర్వాత ఇదిగోండి లిడ్ ఓపెన్ చేసి చూస్తే ఇంత బాగా కుక్ అయ్యాయి. ఇదే టైంలో ముందుగా ఉడికించి ఉంచుకున్న ఐదు గుడ్లను అలాగే రెండు పచ్చిమిర్చిని సన్నగా చీలికలుగా కట్ చేసుకొని అవి కూడా యాడ్ చేశాను. ఈ గుడ్లు అనేవి ముందుగా నేనేం ఫ్రై చేయలేదు, పులుసులోనే మంచిగా ఉడుకుతాయి. ఈ గుడ్లు కూడా ఒకసారి మగ్గటానికి మూత పెట్టి తీసాను, ఒక ఐదు నిమిషాలు మగ్గనిచ్చి. ఇవి ఒకసారి మగ్గిన తర్వాత మనం ఏదైతే పేస్ట్ ప్రిపేర్ చేసుకున్నామో ముందు ఆ పేస్ట్ని కూడా యాడ్ చేసేసి కర్రీలో బాగా కలుపుకోవాలి. ఇదిగోండి ఇట్లా మొత్తం కలిపేసుకోవాలి ఒకసారి. మళ్ళీ లిడ్ పెట్టి ఉడకనివ్వాలి. ఈ టైంలోనే ఈ గుడ్డుకు కూడా మసాలా అంతా పట్టి మంచిగా కుక్ అవుతుంది. ఇలా ఆయిల్ మొత్తం సపరేట్ అయిన తర్వాత ఒక హాఫ్ కప్ వరకు ఆ వాటర్ని యాడ్ చేశాను. వాటర్ని యాడ్ చేసేసుకొని బాగా మిక్స్ చేసుకొని మళ్ళీ ఒక పది నిమిషాల వరకు ఉడకనివ్వాలి. పది నిమిషాల తర్వాత లిడ్ ఓపెన్ చేసి చూస్తే ఇదిగోండి ఇంత మంచి గ్రేవీలాగా బాగా ఉడుకుతుంది దగ్గరగా వచ్చేసి. ఈ టైంలో సన్నగా ఫైన్గా చాప్ చేసుకున్న కొత్తిమీర కొంచెం యాడ్ చేసేసి ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవటమే. అంతే, ఎంతో టేస్టీగా ఉండే ములక్కాడ గుడ్డు గ్రేవీ అయితే రెడీ అయిపోయింది. ఇక్కడ ములక్కాడ కూడా చూపిస్తున్నాను మీకు, బాగా ఉడికింది. ఒక్కొక్క కర్రీ ఒక్కొక్క కాంబినేషన్లో చాలా అంటే చాలా బాగుంటుంది, అది అలా ఫిక్స్ అయిపోతుంది అంతే. అయితే నేనేం చెప్తానంటే ఈ కర్రీ అయితే the best bagara రైస్లోకి చాలా అంటే చాలా బాగుంది. ఇంకొకటి ఏంటంటే సోనా మసూరి రైస్ తోటి మనం ప్లెయిన్ బిర్యానీ చేస్తాం కదా నార్మల్గా, ఆ బిర్యానీలోకి అయితే ఎక్సలెంట్గా ఉంటుంది ఈ గ్రేవీ. ఒక్కసారి ట్రై చేసి చూడండి, తప్పుగా అనుకోకండి. లాస్ట్ టైం మేము రామాలయంకి వెళ్ళాము అన్నదానానికి, అక్కడ ఈ ఇలాంటి కర్రీ చేశారు, ములక్కాడ అలాగే కాజు గుజ్జు కూర అయితే చేశారు గ్రేవీ కర్రీ బగారా రైస్లోకి ఎంత బాగుందో. నేను కొంచెం కొత్తగా ఉంటుందని ఈ కాజు ప్లేస్లో గుడ్డు వేసి చేశాను, చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేయండి ఒకసారి. మన ఛానల్ ఎవరైనా మొదటిసారి చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ the.